Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి గవ్వలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నిజమేనండి, ఇవి నేను స్నాక్స్ ప్రిపేర్ చేసి అమ్ముతున్నాను. ఒక ఫ్రెండ్ అడిగితే రెండు కేజీలు చేశానన్నమాట. అదే అలాగే ఈ తొలి ఏకాదశి నాటి నా పూజా విధానము, నా నేను చేసుకున్న పూజ ప్లస్ ఏంటంటే ఆ రోజు చేసిన ప్రసాదాలు మీకు చూపిస్తున్నానండి. నేను సగ్గు సగ్గు బియ్యం కిచిడి చేశాను. ఒక రెండు గంటల పాటు ఒక గ్లాసు సగ్గు బియ్యాన్ని నానబెట్టాను. ఆ తర్వాత పల్లీల్ని వేయించుకున్నాను. దోరగా సిమ్ములో పెట్టి వేయించుకోవాలండి. చక్కగా కమ్మటి వాసన వచ్చేలాగా మాడిపోకుండా వేయించుకోవాలి. పొట్టు తీయాల్సిన పని లేదు. ఒకవేళ పొట్టు ఇష్టం లేని వాళ్ళు పొట్టు చెరిగేసుకోవచ్చు. నేనైతే అలాగే చేశానండి. చూసారు కదా, సగ్గు బియ్యాన్ని ముట్టుకుంటే మెత్తగా అవ్వాలి, అంత బాగా వేగ నానాలన్నమాట. ఆ తర్వాత మిక్సీ జార్లోకి పల్లీల్ని తీసుకుని బరకగా పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టేసుకోకూడదు. బరకగా పట్టుకుంటే ఏంటంటే మనకు ఆ పలుకులు పల్లీవి కొంచెం బరకగా ఉండడం మూలంగా కొంచెం పలుకులు నోటికి తగిలి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటాయండి తింటుంటే. చూసారు కదా, సగ్గుబియ్యంలో ఆ పొడి వేసేసి కలిపేసుకోవాలి. ఎందుకంటే ముద్ద అయిపోకుండా ఉంటుందన్నమాట. మనం ముందు ముందుగానే ఆ పల్లీల పొడిని సగ్గుబియ్యంలో వేసేసి కలిపేసుకోవాలి. ఎంతో టైం పట్టదండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే చేయడానికి, ఎక్కువ టైం పట్టదు. నేను వీడియో తీస్తూ చేశాను కాబట్టి కొంచెం లెంగ్తీగా అనిపించింది, కానీ ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. అలాగే దీనికి నూనె కూడా ఎక్కువ పట్టదు, మీకు తెలుస్తుంది కదండి. అప్రాక్సిమేట్లీ రెండు చెంచాలు వేసుకుంటే సరిపోతుంది. లేదు మీకు కొలత తెలియదంటే చెంచాతో రెండు చెంచాలు వేసుకోండి, నాకు తెలుసు కాబట్టి వేసుకుంటున్నాను. అలాగే రెండు చెంచాల నూనె వేసుకొని చక్కగా వేడెక్కిన తర్వాత మినపప్పు జీలకర్ర వేసి వేయించుకోవాలి. అది వేగిన తర్వాత అచ్చంగా పచ్చిమిర్చే వేసి చేసుకుంటామన్నా ఓకే, లేదంటే కారం ఇష్టం ఉన్నవాళ్ళు కారం వేసుకోవచ్చు, లేదా ఒట్టి ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు గ్రీన్గా ఉంటున్నాయి కానీ పెద్ద కారం లేవండి, అందుకని నేను కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసాను. కారం వేస్తే కడుపులో మండుతుందని ఎండుమిరపకాయలు వేసాను. అది వేగిన తర్వాత చక్కగా మనం ఇది కలిపి పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి అది వేగిన తర్వాత మనము పల్లీల పొడి కలిపేసి ఉంచుకున్న సగ్గు బియ్యాన్ని కూడా వేసి చక్కగా ఉప్పు పసుపు కూడా వేసేసుకుని వేయించుకోవాలి. ఇది యాక్చువల్గా ఉపవాస దీక్ష ఉపవాసం ఉన్నప్పుడు తింటారండి చాలామంది. అయితే ఇందులోనే ఉప్పుకు బదులుగా సైంధవ లవణం వేసుకుంటారు. కాకపోతే ఏంటంటే మనకి ఆ అలవాటు లేదు కాబట్టి నేనైతే సాల్టే వేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసుకున్నాను. ఉప్పు పసుపు వేసేసుకుని చక్కగా మంచిగా ఐదు పది నిమిష ఐదే ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచారంటే కలుపుతూ ఉండాలండి, ముద్దయిపోతుంది లేకపోతే. కలుపుతూ ఉండాలి చక్కగాను. చూసారు కదా, నేను వేసేసాను పల్లీల పొడి కలిపిన శన సగ్గు బియ్యాన్ని వేసేసాను. అలాగే పైనుంచి పసుపు ఉప్పు కూడా వేసేసాను. వేసేసి కలిపేసేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పెట్టుకున్నారంటే తొందరగా మగ్గిపోతుందండి. చాలా ఆల్రెడీ నాన నానినవే కాబట్టి చాలా తొందరగా అయిపోతుందండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇది ఎంతమందికి తెలుసు చెప్పండి? నా చాలామందికి తెలిసే ఉంటుంది. నార్త్లో ఉండొచ్చిన వాళ్ళకి, తెలంగాణలో ఉండే వాళ్ళకి చాలామందికి తెలుసు అనుకోండి. కాకపోతే నేను చూపిస్తున్నాను మళ్ళీని. ఇదే ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా మగ్గిపోయింది. ఐదే ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది ఫ్రెండ్స్, ఎక్కువ టైం పట్టదు. జస్ట్ నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చినంతసేపు కూడా పట్టలేదు అది చేయటానికి. So yummy yummy tasty tasty సగ్గుబియ్యం కిచిడి రెడీ. అలాగే నేను రవ్వ కేసరి కూడా చేశానండి. చాలామందికి రవ్వ కేసరి తెలుసు కదా. రవ్వ ఎర్రగా నెయ్యి వేసి కొంచెం వేయించుకోవాలండి. జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించుకోవాలి. ఆ తర్వాత నేను కొంచెం మెత్త మెత్తగా ఉంటే బాగుంటుందని మూడు గ్లాసుల ఎసరు పెట్టాను. ఒక గ్లాసు పాలు పోసానండి. గ్లాసున్నర పంచదార వేసాను. ఎసరు మరిగిన తర్వాత షుగర్ వేసేసి అది కూడా మరిగిన తర్వాత రవ్వ పోసి రవ్వ కలిసిన తర్వాత పైనుంచి మనం పాలు పోయాలండి. ముందే పాలు పోస్తే విరిగిపోతాయి. అది ఫ్రెండ్స్, తొలి ఏకాదశి మా ఇంట్లో ఇలా గడిచింది. మీకు అందరికీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయండి. మీకు నచ్చిందా సగ్గుబియ్యం కిచిడి అండ్ రవ్వ కేసరి? Thank you.